ఏంటి నానమ్మ ఇది? ఎప్పుడు చూసినా ఈ గాజులు వేసుకో, ఈ లంగా ఓణి వేసుకో, ఈ డ్రెస్ వేసుకో, ఏంటిది ఇది? ఈ పద్ధతులు ఏంటి? ఈ సాంప్రదాయం ఏంటి? మా ఫ్రెండ్స్ ఏమో మంచిగా జీన్స్ ప్యాంట్ వేసుకొని, టీ షర్ట్ వేసుకొని నా ముందడికి వస్తారు, నన్ను ఎక్కిరిస్తారు. నువ్వేమో చెప్తే అర్థం కాదు నీకు. నువ్వు ఏమనుకుంటున్నావు అసలు? ఇదేమన్నా 1940s అనుకుంటున్నావా? నీ కాలం అనుకుంటున్నావా? అది కాదే నానమ్మ, ఇది 2024, నా కాలము. నీకు అర్థమవుతుందా అసలు? ఏమన్నా అంటే ఈ వీణ నేర్చుకో, ఈ డ్యాన్స్ నేర్చుకో. ఆ కళ్ళు ఇలా చూస్తుంటే చంద్రముఖి టైపే ఉంటాయి నానమ్మ. నేను నేర్చుకోను నానమ్మ. ఆ వీణ ఎలా ఉంటుందంటే, మోగింది కళ్యాణ వీణ. అది స్టార్ట్ పెడితే 1 ఇయర్ అవుతుంది, అయిపోయే వరకు 1 ఇయర్ అవుతుంది. ఈయన 2 ఇయర్స్ అయిపోతుంది. నేను ఇంకేం నేర్చుకోవాలి? ఇప్పుడు కాలం అది కాదే. ఇప్పుడు కాలం ఏందో తెలుసా? సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా స్వామి. ఇలా చేస్తే అందరికీ నేనేంటో తెలుస్తుంది. అర్థమైందా? అది పట్టుకొని కూర్చుంటే ఎక్కడికి వెళ్ళలేము. నేను ఎక్కడో ఉండాల్సిన దాన్ని నీ వల్ల ఈ వీణ పట్టుకొని ఈయనే ఉండాల్సి వస్తుంది. నీకు అర్థమవుతుందా? ఇంకా ఆఖరికి నేను తినే ఫుడ్ కూడా పిజ్జాలు తినొద్దంట, బర్గర్లు తినొద్దంట, పచ్చి మొలకలు తినాలంట, గడ్డి తినాలంట, వాల్నట్స్ తినాలంట. ఏంటి నాకు ఈ కర్మ అసలు? నాకు ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి చెప్పు. ఇంకోసారి నువ్వు నా విషయంలో తల దూర్చినవనుకో, నీ 32 పళ్ళు ఉంటాయి కదా, ఇరగొట్టి క్లిప్పులు వేయించేస్తా. అర్థమైందా? ఇంకోసారి నా దగ్గర రాకు. చెప్పు.